రాముడు యొక్క పుట్టినటువంటి వంశం అది. రాముడు పుట్టిన వంశం, సీత పుట్టిన వంశం కాదు. సీత పుట్టిన వంశం చంద్రవంశం, రాముడు పుట్టిన వంశం సూర్యవంశం. బ్రహ్మగారు మొదలుకొని, బ్రహ్మగారి తర్వాత మరీచి, మరీచి తర్వాత కశ్యపుడు, ఆ కశ్యపుడు అదితి అనే భార్య, వారిద్దరికి పుట్టినవాడు సూర్య భగవానుడు. అగో అక్కడి నుంచి వచ్చే వంశం కాబట్టి సూర్యవంశము అనే పేరు. ఆ సూర్యవంశపు రాజులలో ప్రశస్రవుడు అనేటటువంటి ఒక చక్రవర్తి, ఆయన కుమారుడు అంబరీషుడు. ఆ అంబరీషుడు కుమారుడే నహుషుడు. ఈ అంబరీషుడికి, ఈ చక్రవర్తికి 7 తరాల తర్వాత శ్రీరామచంద్రుడు ఉద్భవించాడు. అంటే శ్రీరామచంద్రుడికి 7 తరాల వెనకాల వాటనమాట అంబరీషుడు చక్రవర్తి. భార్యాబిడ్డలతో చక్కగా రాజ్య పరిపాలన చేస్తున్నాడు ధర్మంగా. సూర్యవంశ చక్రవర్తులు అందరూ అంతే కదండి, సత్యానికి న్యాయానికి కట్టుబడి అలా చేస్తూ పరమ విష్ణు భక్తుడు ఆయన. చిన్నప్పటి నుంచి కూడా పరమ విష్ణు భక్తుడు. అనేక దాన ధర్మాలు చేస్తున్నాడు, యాగాలు చేస్తున్నాడు, అశ్వమేధ యాగం చేశాడు ఆయన. అన్నీ అయిన తర్వాత ఒక వృద్ధాప్యంలోకి వచ్చిన తర్వాత బిడ్డలకి రాజ్యాన్ని అప్పగించి నహుషుడికి తన భార్య అతడు కలిసి ఒక సంవత్సర కాలం పాటు ఏకాదశి వ్రతం చేయాలి అని చెప్పేసి అనుకున్నాడు. అరణ్యాలకు వెళ్ళిపోయి కాళిందీ నదీ తీరంలో ఒక కుటీరం వేసుకుని అక్కడ నివసిస్తూ రాజభోగాలను విడిచిపెట్టి ఏకాదశి వ్రతము సంవత్సర కాలం అంటే 12 నెలలు ఏకాదశి నాడు అంతా కూడా ఉపవాసం ఉండడం, మొన్నాడు పొద్దున ద్వాదశ పారణ చేయడం, ఆ ప్రసాదాన్ని స్వీకరించడం, భోజనం చేయడం, ఇది వ్రతం. ఇలాగ 11 నెలలు 12 నెలలు గడిచి 12వ నెల కూడా గడిచింది. ఏకాదశి ఉపవాసం ఉన్నారు ఈ దంపతులు, ఈ వృద్ధులు. మొన్నాడు పొద్దున సూర్యోదయం అయింది. ఆ ద్వాదశ పారణ చేయాలి, వంట ఏదో చేసుకున్నారు వాళ్ళకు ఉన్నటువంటి పదార్థాలు. ఆ ప్రసాదాన్ని స్వీకరిద్దాం అనుకునే సమయానికి దుర్వాసో మహర్షి వచ్చాడు అక్కడికి, శిష్యగణ సమేతుడై. పైగా శిష్యులు కూడా ఒకళ్ళ ఇద్దరా, కొన్ని వందల మంది శిష్యులు. వీళ్ళందరితోటి కలిసి వచ్చి, మహారాజా మేమందరం మీకు ఆతిథ్యానికి వచ్చాం, మాకందరికీ భోజనం పెట్టాలి వేళ అన్నాడు ఆయన. ఓ ప్రశ్న వేశాడు. ఓ తప్పకుండా రండి పెడతాను, దానికేముంది, రాజుగారు కదా ఉన్నారు ఆయన. అంచేత ఇదే సందర్భంలో ఇంకోటి చెప్తా. అరణ్యవాసం చేసేటప్పుడు పాండవులు, ఈ కుంతీదేవి వీళ్ళందరూ కూడా అక్కడ బాబు అరణ్యవాసం చేసే సమయంలో ధర్మరాజు వారు వీళ్ళందరూ పాండవులు వెళ్ళిపోతే అరణ్యానికి ధర్మరాజు మీద పాండవుల మీద ఉండేటటువంటి అభిమానంతో కొన్ని వేల మంది జనాభా కూడా వెళ్ళిపోయారట, ఇల్లు వదిలిపెట్టి అరణ్యాలు. అక్కడే కుటీరాలు వేసుకుని ఆ మహారాజు గారు పక్కనే ఉంటూ ఉండేవారట వాళ్ళ మీద అభిమానంతో. మహారాజు కాబట్టి తాను భోజనం చేసే ముందు తన ఆశ్రితులకు భోజనం పెట్టాలి కాబట్టి ధర్మం వారికి ఉంది కాబట్టి ఆ ధర్మరాజు గారికి ఒక పెద్ద ప్రశ్న ఏర్పడింది. ఎలాగా నేనే ఇప్పుడు యాయవారం తిరుగుతుంటున్నాను, ఇన్ని వేల మందికి ఎక్కడి నుంచి భోజనం పెట్టను నేను అని కుంతీదేవి తల్లి, తర్వాత ధర్మరాజు వీళ్ళందరూ బాధపడడం మొదలుపెట్టారు. అప్పుడు కుంతీదేవి కృష్ణ పరమాత్మని ప్రార్థన చేస్తే ఆయన అక్షయ పాత్ర ఇచ్చాడు కృష్ణ పరమాత్మ. ఇచ్చి, అమ్మా ఈ పాత్ర సూర్యోదయానికల్లా చక్కగా నువ్వు సూర్యబింబానికి చూపించి, నువ్వు ఎలాగో సూర్య భగవానుడికి ఈ ఇష్టపుత్రిగా ఇష్టదైవమే కాబట్టి ఈ పాత్ర చూపించినట్లయితే అనుగ్రహిస్తాడు సూర్య భగవానుడు. అంటే అక్షయ పాత్ర ఆధారంగా కొన్ని వేల మందికి ప్రతిరోజు కూడా భోజనం పెట్టేటటువంటి శక్తి ఆ కుంతీదేవికి ఏర్పడింది. అలా అక్షయ పాత్ర ద్వారా వాళ్ళందరికీ మహారాజు గారు భోజనాలు పెట్టారు. అలాగే ఇక్కడ కూడా ఈ మహారాజు కూడా మరి ఇప్పుడు ప్రకృతంలో వచ్చిన దుర్వాస మహర్షి వాళ్ళ శిష్యులకి భోజనాలు పెట్టాలి కాబట్టి, అయ్యా మీరు అందరూ కాళింది నదికి వెళ్ళండి, స్నానాలు చేసి రండి, భోజనాలు సిద్ధం చేస్తానని చెప్పి చెప్పాడు. వీళ్ళందరూ వెళ్ళారు. స్నానాలు చేసి రావడానికి టైం పట్టింది. ఈ లోపల ద్వాదశ పారణ జరగాలి, టైం అయిపోతుంది. ఎలాగా రావటం లేదు, రమ్మనమని ఆహ్వానించాడు భోజనానికి ఈయన, తీరా టైం అయిపోతుంది. అక్కడ ఉండే మహర్షుల్ని పెద్దవాళ్ళని అందరినీ కూడా ప్రశ్నించాడు, అయ్యా ఏం చెయ్యాలి ఇప్పుడు, నేను ఏం చెయ్యాలి, సిద్ధంగా ఉన్నాయి పదార్థాలు, పారణ చేద్దామంటే ఆ మహర్షి రావడం లేదు, వారిని నేను ఆతిథ్యానికి పిలిచాను, ఇప్పుడు నేను తినేస్తే దోషం అవుతుంది, ఏం చెయ్యాలి అని ధర్మశాస్త్రం అడిగితే అక్కడ ఉండే ఋషీశ్వరులు సలిల పాలన చేయండి, ఈ లోపల అంటే నీరు, మంచినీరు కాస్త తాగండి, నాలుక తడుపుకోండి, కొంచెం ప్రాణం నీకు నిలబడుతుంది, ఆయన వచ్చిన తర్వాత మిగతా పనులు చూడొచ్చు అని సలహా చెప్పారు. సరే అని చెప్పి ఆ ఋషీశ్వరుల యొక్క మాటను అనుసరించి ఇన్ని గుక్కెడు మంచినీళ్ళు తాగి ప్రాణాలు నిలబెట్టుకున్నారు ఈ వృద్ధ దంపతులు ఇద్దరు కూడా. పరీక్ష చేసినట్లుగా ఇంకా కొంచెంసేపు ఆలస్యం చేసి అప్పుడు వచ్చాడు ఈయన శిష్యగణ సమేతుడై ఈ దుర్వాస మహర్షి. రాగానే ఆయన మహర్షి కాబట్టి ఆ ముఖబింబం ముఖ వర్చస్సు చూసేటప్పటికల్లా ఇతడు మంచినీళ్లు తాగేశాడు అనే విషయాన్ని గ్రహించాడు. గ్రహించి ఇంత పాపం చేస్తావా నువ్వు, నన్ను ఆహ్వానాన్ని పిలిచి ఆతిథ్యానికి పిలిచి నీవు నీళ్లు తాగుతావా, అలా కాదండి ద్వాదశ పారాయణ టైం అయిపోతుంది, ఇలాగా మరి అంటే అదేం కుదరదు నాకు, నువ్వు దోషం చేసావు నువ్వు అని కోపం తెచ్చుకుని ఉద్రిక్తతతోటి ఆయన కోపిష్టి కాబట్టి దుర్వాస మహర్షి తన జట నుంచి ఒక వెంట్రుక లాగి దాని మీద కృత్య అనేటటువంటి ఒక శక్తిని ఆవాహన చేసి ఆయన మీదకి విసిరేశాడు. నువ్వు నశించిపో అని చెప్పేసి ఎవరి మీదకి? అంబరీషుడి మీదకి. అది వచ్చి మీద పడింది, ఏం చంపేస్తానని అంబరీషుడిని. అప్పటికే అంతకు పూర్వమే ఈయన మహావిష్ణు భక్తుడు కాబట్టి మహావిష్ణువు ఎవ్వరికీ చెయ్యనటువంటి ఒక ఉపకారం ఈ మహారాజు గారికి చేశాడు. ఏమిటది? సుదర్శన చక్రాన్ని బహుకరించాడు. అది ఈ దగ్గర ఉంది అంబరీషుడి దగ్గర. ఆయన యొక్క విష్ణు భక్తికి మెచ్చి చక్రాన్ని ఇచ్చాడు, ఆయన బహుకరించాడు. వెంటనే తన ప్రాణాలు కాపాడుకోవడానికి ఈ సుదర్శన చక్రాన్ని అడ్డం పెట్టుకున్నాడు ఈ అంబరీషుడు. ఆ సుదర్శన చక్రం యొక్క మహత్యం చేత ఆ కృత్య అనేటటువంటి ఆ దుష్టశక్తి నశించిపోయింది. కానీ ఈ చక్రం పరిగెట్టడం మొదలెట్టింది. ఎవరి మీదకి? దుర్వాస మహర్షి మీదకి. వేదమేమో దుర్వాస మహర్షి పరుగు, వెనకాలేమో చక్రం, ఇలా మొత్తం 14 లోకాలు పరిగెట్టాడు దుర్వాస మహర్షి తప్పించుకుందామని. తప్పించుకోలేకపోతున్నాడు ఆ చక్రం యొక్క ధాటి నుండి. బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళాడు, నా వల్ల కాదయ్యా ఇది, నువ్వు ఇంకో చోటకి వెళ్ళాడు ఆయన. శివుడి దగ్గరికి వెళ్ళి, నా విషయం కాదు, ఆయన ఎక్కడి నుంచి వచ్చిందో అక్కడికి వెళ్ళి అన్నాడు. శివుడు నా సబ్జెక్ట్ కాదన్నాడు. విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళాడు, ఆయన పాదాల మీద పడ్డాడు. ఇదేమిటి బాబు ఈ సుదర్శన చక్రం నన్ను పట్టుకుంది అంటే ఇది ఎవరు ప్రయోగించారు? ఇదిగో నీ భక్తుట అంబరీషుడు బ్రహ్మ, ఆయనకే ఆయన కాళ్ళ మీద పడు వెళ్ళి అంచేత అంబరీషుడు ప్రయోగించాడు కాబట్టి ఈ సుదర్శన చక్రం నా కంట్రోల్లో లేదు, ఇప్పుడు ఏదైనా చేస్తే దీనికి తిరుగు మరుగు ఆయనే చెయ్యాలి, కాబట్టి నువ్వు అంబరీషుడు పాదాలకు పడు అంటే మళ్ళా ఎర్రని తిరిగి ప్రాణాలు గుప్పిట పెట్టుకుని అంబరీషుడు పాదాల మీద పడ్డాడు. చూసారా? అప్పుడు అంబరీషుడు క్షమించి ఆ సుదర్శన చక్రాన్ని ఉపసంహరించి ఆయన ప్రాణాన్ని నిలబెట్టాడు. భగవంతుడైనటువంటి వాడు తనకంటే కూడా తన భక్తుడు ఎక్కువ విలువైన వాడు, తన భక్తుడు భాగవతుడు, పరమ భాగవతుడు కాబట్టి అంబరీషుడు. అటువంటి వృత్తాంతాన్ని ఇప్పుడు మనం చెప్పుకున్నాం. దీంతో మనం ఆఫ్ చేద్దాం. స్వస్తి. హరే
హరే కృష్ణ.